Hi hello my dear all in one creations family subscribers viewers అందరికీ స్వాగతం సుస్వాగతం మరొకసారి. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు రావడానికి గల మేజర్ రీజన్, మరొక రీజన్ ఏంటంటే మనకి మరొక ఒక అప్లికేషన్ గురించి మీ ముందుకు రావడం జరిగింది. ఆ అప్లికేషన్ ఏంటో మీరు అందరు గెస్ చేసి ఉంటారు, అదే వాట్సాప్. వాట్సాప్లో చాట్ జీపీటీకి సంబంధించిన ఒక ఫీచర్, మరొక ఫీచర్ దర్శనమైపోతుంది. ఆ ఫీచర్ ఏంటి అనేది తెలుసుకోవాలనుందా? సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి. ఆల్ పైన యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో తాజా వీడియోలని నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? So let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So guys, please support for all in one creations family. Guys, విషయం ఏంటంటే వాట్సాప్ చాట్‌జీపీటీ మనందరికీ తెలిసిందే, అనేకమైన సందేశాలు సారాంశాలు మన ముందు పొందుపరుస్తుంది ఈ చాట్‌జీపీటీ, అవునా? సో దాంట్లో భాగంగానే మనం టైప్ చేసిన దానికే ఇన్ని రోజులు ఆన్సర్ ఇచ్చేది చాట్‌జీపీటీ. అయితే ఇప్పుడు మనం ఒక ఇమేజ్ పంపినా సరే, ఒక ఆడియో పెట్టినా సరే, దానికి ప్రతికూలంగా మనము క్వశ్చన్ అడిగితే దానికి సంబంధించిన ఆ ఆడియో కానీ ఆ ఇమేజ్ కానీ ఎనీథింగ్ హ్యాపెన్ మనకి ప్రాసెస్ చేసి ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనందరికి తెలిసిందే చాట్జీపీటీని ఎలాగ యూజ్ చేయాలో. One eight double zero two four two eight four seven eight అనే నెంబర్కి పెడితే చాట్జీపీటీకి సంబంధించిన నెంబరు డిసెంబర్లో ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే చాట్‌జీపీటీ. అయితే చాట్‌జీపీటీ ఆ నెంబర్ కనుక మన కాంటాక్ట్లో సేవ్ అయి ఉంటే చక్కగా ఫ్రీగా ఈ చాట్జీపీటీని యూజ్ చేసుకోవచ్చు అన్న విషయం కూడా మనందరికి తెలిసిందే. సో ఇకపై మనము ఏ రూపంలో అయినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాయిస్ మెసేజ్ పెట్టి ఒక క్వశ్చన్ అడిగితే అది ఖచ్చితంగా టెక్స్ట్ ఫార్మాట్లోనే మాత్రమే అది మనకి ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది, వాయిస్ అయితే కాదు. సో ఇది చాలా వరకు చెప్పాలి అంటే ఇట్లాంటి టెక్స్ట్ ఫార్మాట్ మెసేజెస్ ఏవైతే ఉంటాయో ఆ టెక్స్ట్ ఫార్మాట్ మెసేజెస్ ఖచ్చితంగా మనకి ఎక్కడన్నా షేర్ చేయాలంటే కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. అండ్ మనము కావాలంటే దాన్ని ఈజీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనం కూడా ఎంత ఎంచక్కా వాడుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట, మనకి తెలుసు. సో మొత్తంగా ఈ విధంగా అయితే చాట్‌జీపీటీ ముందడుగు వేసింది. ఇకపై ఆడియోలు, ఇమేజెస్ కూడా పంపి మన సందేశాలు మనం పొందవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వాట్సాప్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం ఛానల్తో టచ్లో ఉండండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం. సో అంతవరకు సెలవు. మరిన్ని వీడియోలు అండ్ అప్డేట్స్తో మేము ఉంటాము. నమస్కారం.
Subscribe to All in One Creations.